హలో ఎవ్రీవన్, బాడీలో ప్రీ రాడికల్స్ని బయటికి పంపించి శరీరాన్ని క్లీన్ చేసుకోవాలంటే హెల్దీగా అప్పుడప్పుడు ఇలా చేసి చూడండి. ఇక్కడ నేను తీసుకున్న వెజిటేబుల్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండి ఇమ్యూనిటీని పెంచుతాయి, హార్మోన్స్ అన్బ్యాలెన్స్ కాకుండా చూస్తాయి. రెడ్, ఎల్లో, గ్రీన్ క్యాప్సికమ్స్లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. విటమిన్ E, B6, folate వంటి మినరల్స్ అధికంగా ఉంటాయి. వీటిని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. స్మాల్ ఆనియన్ని కూడా తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. బ్రోకలీని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇది 304 కుక్వేర్. దీనిపైన రీడింగ్ని బట్టి మనం ఎంత పర్సంటేజ్ ఉడికించుకోవాలో చూసుకోవచ్చు. నేను 80% కుక్ చేసుకున్నాను. ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకొని మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్స్ వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి 40% ఉడికిన తర్వాత రెడ్ క్యాబేజ్, ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ vegetables ఓవర్గా కుక్ అవ్వకూడదు. దీనిలో ఉడికించుకున్న బ్రోకలీ పీసెస్ వేసుకొని 1 టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని అంతా కలిసేలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను సాల్ట్ అయితే స్కిప్ చేస్తున్నాను, మీరు యాడ్ చేసుకోండి. కలర్ఫుల్ వెజిటబుల్స్తో ఈ సలాడ్ చూడడానికి భలే ఉంది కదూ. వేడివేడిగా తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో లెమన్ జ్యూస్ వేసుకోండి. ఈ హెల్దీ సలాడ్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.